హాయ్ చెప్పు మా అందరికి.
హాయ్. హాయ్.
బారసాల ఫంక్షన్ కోసం అయితే ఊయలన్నీ రెడీ చేసినాం. లతమ్మ కూడా స్టేజ్ ఎక్కబోతుంది, ఎక్కబోతుంది, ఎక్కబోతుంది. బాబుని తీసుకొని బాబు మాత్రం సిగ్గుపడుతున్నాడు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బారసాలకి అంటే మనం మెయిన్గా చేయాల్సింది బారసాలలో ఊయల ఫంక్షనే కాబట్టి ఊయలను అయితే తీసుకొని వచ్చినాం. అది షాపింగ్ వీడియో కూడా మీరు చూసినారు. ఇప్పుడైతే మనం ఊయలను అయితే డెకరేట్ చేద్దాము. మనం సింపుల్గా మనమే తెచ్చుకున్నామని చెప్పినాను కదా, ఇట్లా ఫ్లవర్స్ తీసుకొని వచ్చినామని చెప్పినా కదా రెడీమేడ్. వాటితోటి ఇప్పుడు మాత్రం మనము ఊయలను అయితే చిట్టి పాపాయిల కోసం అయితే డెకరేట్ చేసేద్దాం.
ఊయల డెకరేషన్ అయితే సింపుల్గా అయితే అయిపోయింది. ఊయల డెకరేషన్ అయితే అయిపోయింది. పిల్లలకు నీళ్ళు పోయడానికి అవ్వ అయితే వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా. సింపుల్గా మనము మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునేటట్టే ఊయల డెకరేషన్ అయితే చేసుకున్నాం అనమాట. మరీ గ్రాండ్గా కాకుండా చూడండి, మొత్తం చాలా సింపుల్గా ఉంది. ఇంకా లతమ్మ వాళ్ళు అయితే ఇంకా లేవను కానీ లేవలేదన్నమాట, లోపల పడుకొని ఉన్నారు. పిల్లోడు పాప కూడా అస్సలు లేవలేదు ఇంకా. కాకపోతే నీళ్ళు అయితే నేను కాంచి పెట్టేసిన, ఎందుకంటే మళ్ళీ అవ్వ వచ్చినప్పుడు వేడి నీళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని. అది good morning, good morning, good morning. అవ్వొచ్చింది, పాప మాత్రం ఇంకా నిద్ర లేవలేదు. దాచినన్న నీళ్ళు అయితే నేనైతే స్టవ్ మీద పెట్టేసిన, వేడిగా అయితే వేడిగా అయిపోయినాయి నీళ్ళు. అది ఊయల సెలబ్రేషన్కు మేము చేస్తున్న చిన్న ఏమంటారు ఫంక్షన్ అనమాట.
ఫంక్షన్
అది ఏడుస్తున్నారా? ఎవరు, పాపనా బాబా?
అమ్మా.
అమ్మనా?
అదే అర్జునమ్మా, డాడీ చూడు, డాడీని చూడు, ఓమా డాడీ ఉంది.
ఇటు చూడుమా బంగారు తల్లి, ఇటు చూడుమా. మా అమ్మ బాధపడుతుంది, పొద్దు పొద్దున్నే లేచి నీళ్ళు వస్తున్నారని.
అమ్మా.
హాయ్ చెప్పు మా అందరికి.
హాయ్. హాయ్.
బారసాల ఫంక్షన్ కోసం అయితే ఊయలన్నీ రెడీ చేసినాం. లతమ్మ కూడా స్టేజ్ ఎక్కబోతుంది, ఎక్కబోతుంది, ఎక్కబోతుంది. బాబుని తీసుకొని, బాబు మాత్రం సిగ్గుపడుతున్నాడు అనమాట. దబ్బా. చెప్పులు వేసుకోలే, నువ్వు చెప్పులు వేసుకోవచ్చులే.
నిద్రపోతున్నావు వేసేసి.
రాత్రి నుంచి అసలు పడుకోలేదు.
అదో అత్త అత్త అనుమా, అత్త అను మా లీడర్.
1:30 వరకు మేల్క. లీడర్.
ఓ లీడర్.
లీడర్ సూర్లే సూర్లే.
ఓ.
మో.
ఇక్కడ ఇక్కడ.
అక్కడ ఉంది వాళ్ళ అత్త, నీళ్ళు పడుతుంది.
ఇదో కోడలు చెయ్యి ఉప్పుతాను చూడు.
అది వాళ్ళ అత్త. ఇది పొద్దు పొద్దున్నే పొద్దు పొద్దున్నే లేచి మేము అయితే చూడు బంగారు తల్లి ఆవలింత తీస్తుంది.
నవ్వుతుంది నవ్వుతుంది రే, నవ్వుతుంది మా అమ్మ. అదమ్మా డాడీని చూడే, డాడీని చూడు.
ఉష్, ఉష్, ఉష్. అదనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. ఎందుకంటే లేచి మేము ఇదంతా డెకరేట్ చేసుకునే వరకు చాలా టైం పట్టింది. ఒక 1.5 అవర్ అయితే పట్టింది అనమాట. ఎందుకంటే సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవడము, వాటిని గమ్ము లేకుండా దారాలతో చుట్టే వరకు చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. గమ్ము వేస్తే ఊయలంతా పాడైపోతాయని. లతమ్మ మాత్రం చూడండి, పాత గిన్నెలకే సొట్టాలు తీస్తాం, సొట్టాలు తీస్తాం. డెలివరీ అయినప్పటి నుంచి నైటీ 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 మొత్తం నైటీలోనే ఉంది. ఇక పాప ఇక ఫ్రెష్ అప్ కాపోండి. 10 నుంచి 10:30 లోపు అయిపోవాలంట. 11 వరకు వచ్చినా 10 నుంచి 11 వరకు అయిపోవాలి కాబట్టి పొద్దున్నే చీకటితో లేచి నిన్నటి నుంచి హడావుడి హడావుడిగా అంత జరుగుతూనే ఉంది.
11ంటికి. 10 నుంచి 11కి అయిపోవాలి.
నిన్న వీడియో కూడా మీకు పెట్టాము, టెంట్ వేసాము, అంత మొత్తం రెడీ చేసినామని కూడా వీడియో అయితే చేసి పెట్టినాం అనమాట. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ మీతోటి షేర్ చేసుకుంటున్నాం కాబట్టి thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నెక్స్ట్ అయితే బారసాల వీడియోతో మేము ముందరకు వచ్చేస్తాం. మరి ఉంటాం, బాయ్.
బాయ్ బాయ్ చెప్పు మా చిట్టి తల్లి. Bye.
Bye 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 bye.
Bye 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 bye.
బుజ్జిగాడు పడుకున్నాడు ఆల్రెడీ.
బుజ్జమ్మ కూడా ఒరుగుతుంది.